అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం రెట్టింపు ఘనత నొందుదురు. యెషయా అరవై ఒకటి ఏడు. మీ అవమానము ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవింతురు, అనుభవించి వారు సంతోషింతురు, నిత్యానందం వారు కలుగును. ఆమేన్. Praise lord. దేవుని వాక్యం ఘనత పొందు మార్గాలను ఎలాగ సూచిస్తుందో కొన్నింటిని మనం చూసుకుందాం. రెండవ తిమోతి రెండు ఇరవై ఒకటి, ఎవడైనను తను తాను పవిత్రపరచుకున్న ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకే అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రే ఉండును. Praise lord. సామెతలు పదకొండు పదహారు, నెనరు గల స్త్రీ ఘనత నందును. పదమూడు పద్దెనిమిది, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నందును. పదిహేను ముప్పై మూడు, ఘనతకు ముందు వినయం ఉండును. ఇరవై మూడు, కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత. ఇరవై ఒకటి ఇరవై ఒకటి, నీతిని కృపను అనుసరించి వాడు జీవమును నీతిని ఘనతను పొందును. ఇరవై ఏడు పద్దెనిమిది, తన యజమాని మన్నించేవాడు ఘనత నందును. ఇరవై తొమ్మిది ఇరవై మూడు, వినయ మనస్కుడు ఘనత నందును. మొదటి తిమోతి ఐదు పదిహేడు, బాగుగా పాలన చేయి పెద్దలను విశేషంగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రలుగా ఎంచవలెను. ఉదాహరణకు యోబు భక్తుడు మనం చూసాం కదా, రెట్టింపు శ్రమను అనుభవించేటప్పటికీ ముగింపు రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు ఘనతను పొందుకున్నాడు. నింద అవమానం పొందుకున్నప్పటికీ రెట్టింపు ఘనత పొందుకున్నాడు. మరి దానికి కారణం దేవుని ఎడల లక్ష్యం ఉంచి భయభక్తులు నిలిపి తన్ను తన కుటుంబాన్ని పరిశుద్ధపరచుకుని పవిత్రపరచుకొని ఉండువాడు గనుక. అలాగనే గద్దింపును లక్ష్య పెట్టేవాడు, వినయము గలవాడు, కలహమునకు దూరముగా ఉండువాడు, నీతిని కృపను అనుసరించుచు ఉండేవాడు, యజమాన్ని మన్నించుట, పెద్దలు గౌరవించుట, బాగుగా పాలన చేస్తూ విశేషంగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడే వ్యక్తి గనుకనే రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు ఘనత అన్న విషయాలను అనుభవించాడు. Praise lord. అలాగని మనం నిందను అవమానాలను శ్రమల్లో అనుభవిస్తున్నప్పటికీ ఇట్టి గుణ లక్షణాలను ఉండటానికి మరి అభ్యాసం చేయవారమే ఉండుముగాక, రెట్టింపు ఘనత మనం పొందుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మహిమ కలిగిన రాజా, నీకు స్తోత్రాలు. రెట్టింపు ఘనత ఎట్లా మేము పొందుకోవాలన్న దానిని మీ యొక్క లేఖనాలు మాకు తెలియచేసిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. దేవా, మేము మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకుని, మమ్మల్ని మేము పవిత్రపరచుకుని దేవా వినయ మనస్కులమై మరి కలహమునకు దూరంగాను, గద్దింపును లక్ష్య పెట్టే వారంగాను, యజమాని మన్నించే వారంగాను, పెద్దలను గౌరవించే వారంగాను, దేవా విశేషంగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాస ప్రయాసపడి వ్యక్తులముగాను ఉండినట్లు కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, నీ సన్నిధి, నీ సహాయం, అట్టి గుణలక్షణములు కలిగి మేము నడుచున్నట్లు నీ కృపను అనుగ్రహించమని, నీవు అనుగ్రహించే ఆ రెట్టింపు ఆశీర్వాదమును, రెట్టింపును ఘనతను మేము అనుభవించుటకు నీ కృప దయచేయమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.